ఇగో ఒకటి చెప్తా ఇట్లా.
ఈయన రెండు తిని ఊరుకుండు.
కాదే, మొన్న అన్నాడు ఏం చేసిండు చెప్పన్నా, మెల్ల నా దగ్గరికి వచ్చి బజ్జీలు ఇక్కడ తెచ్చి నన్ను చార్మి కూడా ఇరికిచ్చిండు. ఇప్పుడు నువ్వు కూడా ఏం చెప్పన్నా, పోయి అక్కడ రంజిత్ అది రొట్టెలు చేస్తున్నావు, నువ్వు కూడా రొట్టెలు చేయని చెప్పి, సారీ రొట్టెలు కాదు అప్పాలు చేస్తున్నావు, నువ్వు కూడా చేయని చెప్పి ఒర్రిపో. సారీ రొట్టెలు కాదు అప్పాలు చేస్తున్నావు, నువ్వు కూడా చేయని చెప్పి ఒర్రిపో. ఈయనపోయినాకో ఒక ముద్దు ఏం కాదు, ఈయనపోయినాకో ఒక ముద్దు ఏం కాదు.
తీసుకొని ముద్ది ఇట్లా పట్టుకొని ముద్ది, తీసుకొని ముద్ది ఇట్లా పట్టుకొని ముద్ది.
ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పాలనా, ఒక లోకంలో వీళ్ళే ప్రెగ్నెన్సీ అయినట్టు చేస్తుర్రు, మమ్మల్ని అంత టార్చర్ పోసుకుంటారు, మమ్మల్ని అంత టార్చర్ పోసుకుంటారు. అందుకే పిల్లలను ఎప్పుడు గౌరవంగా చూసుకోవద్దు, నెత్తిని ఎక్కించుకోవద్దు, ఇట్లా పనులు చెప్తారు, నెత్తిని ఎక్కించుకోవద్దు, ఇట్లా పనులు చెప్తారు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన డ్రెస్ కోసం. మా రంజిత్ అయితే ఏం చేస్తుండో చూడండి. మా చార్మి మంచిగా సోఫాలో కూర్చుంది, రంజిత్ అయితే అప్పాలు ఒత్తుతుండు. రండి రండి, మా రంజిత్ ఎట్లా చేస్తుండో చూద్దురు.
<laughs>
మస్తు కష్టపడుతుండు కదా,
నువ్వు ఎప్పుడు చెప్తున్నావే ఆడ ఊకొని చూస్తున్నావు మంచిగా.
ఒక్కోడే కష్టపడుతుండు.
అది చూడు అమ్మమ్మ ఎట్లా చూస్తుందో నన్ను.
మా చార్మి చూడండి ఎంత మంచిగా కూర్చుందో. ఇంకా ఓ మా నాన్నమ్మ కూడా ఉంది, ఇద్దరున్నారు.
చూడు మీ ఇద్దరు మంచి ఊకొని చూడు, నేనేమో చూడు మీ ఇద్దరు మంచి ఊకొని చూడు, నేనేమో చూస్తున్నా.
అగో
లక్కీ లేరా అంటే అలా చేయలేదు. Lucky
A few moments later.
ఏ దా చూసినా కదా,
అయ్యా.
దా ఏం చేస్తా
తొక్కది ఎక్కడ వస్తుందో మా మీద చేపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, నన్ను ఒక్కరిని గోస పోసుకుంటుంది, అప్పాలు అన్నీ చేపిస్తుంది. ఇలా తొలి ఏకాదశి నాడు ఇంటికి పోయి అంటే అప్పలు పోయి పెట్టాలంటారు కదా, అందుకని చెప్పి అప్పాలు చేస్తున్నాం. చేస్తే నేను ప్రెగ్నెంట్, నేను నాకు చేయరాదు కింద ఊకోవాలని చెప్పి తప్పించుకొని అక్కడ ఊరుకునేది, కూకొని చూస్తుంది, నన్ను చేపిస్తుంది.
మీకు జోహార్లు.
అప్పాలు చూడు ఎట్లా వస్తున్నాయో జర దగ్గర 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 వస్తున్నాయి. ఇవి మంచిగా నచ్చినాయి, ఫస్ట్ చేసినవి మంచిగా నచ్చినాయి, కానీ ఇవి చూడు ఎట్లా వస్తున్నాయో.
పర్లేదు, ఎట్లయినా తినేది మనమే కదా.
తినేది మనమే.
తీసుకొని తినేది.
ఏం కాదు, లాస్ట్కి ఇవ్వాల్సిందే.
యాక్చువల్గా ఇద్దరు ఒకటి.
నువ్వు మంచిగా చేస్తున్నావు ఇక్కడ.
అమ్మ మా అమ్మమ్మ మంచిగా ఊకొని చూస్తుంది, మరి మనవరాలా ఎందుకు చేస్తలేవు,
ఓరి నాయనో, నాకు ఏడుపు వస్తుందిరా. వీడు ఈ టైప్ లో తగిలాడేంటి?
మనవడు ఒక్కడు చేస్తూ నువ్వు సపోర్ట్ చేయకూడదు అంటలేదు.
కాదు, నువ్వేమో మంచిగా చేస్తున్నావు, మా అమ్మనేమో పనికైంది, పిండి పట్టించుకొచ్చి పెట్టిన, చేసేటోళ్ళేమో లేరు.
చేయకు, నువ్వు ఉన్నావు కదా,
నేను కూడా ప్రెగ్నెంటే కదా, నేను కూడా ప్రెగ్నెంటే కదా, ఎట్లా చేయాలా?
మంచిగా ఉన్నారు మీ ఇద్దరికి ఇద్దరు.
అగో ఇద్దరికి ఇద్దరు ప్రెగ్నెంట్ పెట్టుకొని ఎట్లా చేయమంటావు చెప్పు కింద కూర్చొని?
అమ్మమ్మ నీకు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నువ్వు వేసుకోలేవా పని?
మేము ఇంత బొత్త పెట్టుకొని పట్టంత పని చేసుకున్నాం.
అది
నువ్వు చేయలేదా, నేను తెలియదు అంటున్నా అని అంటాడు.
నీకు ఎంతమంది బిడ్డలు?
నాకు ఏం అడుగుడు అందరికీ మంచి గుంత కుండంత
ఎన్ని అడుగులు అంటే అలాగో తెలియదు.
అంటే ఎన్ని మంది అంటే వాళ్ళకి తెలియదు.
కడుపు పెట్టుకుని
8 మంది, 8 మంది.
8 మందా?
8 మంది ముందు గుంత కడుపు పెట్టుకొని పట్టంత పని చేసుకొని బతికించిన.
8 మందిని అన్నావు.
గిన్నెలు గింత పిండి అడ్డు పెట్టుకొని నాకు దెంగురు, గిన్నెలు గింత పిండి అడ్డు పెట్టుకొని నాకు దెంగురు.
ఇప్పుడు 8 మంది అంటే ఒకటేసారి కాదు, సంవత్సరం సంవత్సరానికి అందరు సంవత్సరం 3 ఏళ్ళకు ఇద్దరు అట.
మూడేళ్ళకి ఇద్దరు.
అంటే ఇంత పెద్ద బొత్త అంటే 8 మంది ఒకటేసారి పుట్టిరేమో అని చెప్పి అనుకుంటారు అని చెప్పి పెట్టినాను. ఏమైనా చేయలేదు ఏమి మిమ్మలేదా
అబ్బా ఇప్పుడు మా కోళ్ళు చేయాలా? లేదు,
మీ అవ్వంటే ఏమని మీ అమ్మని లేవు చేతులు ఎందుకు ఇక్కడి నుంచి కొండవు చేస్తున్నాం కదా, ఎట్లా ఇక్కడి నుంచి కొండవు కొన్ని కొండవుతాయి అయిపోయి.
మా నాన్నమ్మకి ఏ రోజు మా నాన్నమ్మ పిండి పట్టించుకొచ్చి పెట్టినాం కదా.
ఇగో ఇగో ఒకటి చెప్తా ఇట్లా
ఈయన రెండు తిని ఊరుకుండు.
కాదే, మొన్న అన్నాడు ఏం చేసిండు చెప్పన్నా, మెల్ల నా దగ్గరికి వచ్చి బజ్జీలు ఇక్కడ తెచ్చి నన్ను చార్మి కూడా ఇరికిచ్చిండు. ఇప్పుడు నువ్వు కూడా ఏం చెప్పన్నా, పోయి అక్కడ రంజిత్ అది రొట్టెలు చేస్తున్నావు, నువ్వు కూడా రొట్టెలు చేయని చెప్పి, సారీ రొట్టెలు కాదు అప్పాలు చేస్తున్నావు, నువ్వు కూడా చేయని చెప్పి ఒర్రిపో.
మీ అన్నకి ఏం చెప్తారా?
యూట్యూబ్లో కొట్టమ్మా నేను ముందుకు గిట్లా గిట్లా అనండి, నేను నాకేమైనా చేయొచ్చా, నేను కూడా ఫస్ట్ టైం అయ్యేది. అదే మొన్న అన్నాడు అనుకో, నాకు ఫోన్ చేయి నేను మాట్లాడతా.
స్నానంకి వేయు, వచ్చినాక మీ అన్న పని చెప్తావు.
చెప్పుడు కాదు ఏమన్నా బుదిరికి మళ్ళీ ప్రేమ కొద్ది బుదిరికి.
మరి నువ్వు వేయకలేదా? మీ అన్న కూడా వేయాలి కదా. వచ్చినాక చెప్తా.
నేను ప్రేమతోటే బుజ్జగించిన.
ఇగో
అవ్వ బుజ్జగించిందంట, నేను కూడా అట్నే చెప్తావు మరి.
ఇగో ఈయనపోయినా అనుకో ఒక ముద్దు ఏం కాదు.
తీసుకొని ముద్ది ఇట్లా పట్టుకొని ముద్ది.
వచ్చినాక అడుగుతా చేయమని.
ఇలా తొలి ఏకాదశి కదా, ఇంటింటికి పొయ్యి పెట్టాలన్నట్టు ఇది. హిందువులందరూ ఈ అప్పాలు చేసుకోవాలి. అప్పాలన్నా
అబ్బా మంచిగా చెయ్యు, నువ్వు నేర్చుకుంటున్నావా చేస్తున్నావా?
ఏం చేస్తావు మరి, ఇచ్చిపోతున్నాయి మళ్ళీ వచ్చి.
నువ్వు చేయి మరి వచ్చి అడుగుకోపో
నేను మంచిగా నేనే ఒకదానే చేసుకుంటా.
కూకొని అడుగుకొని చెయ్యి.
నువ్వు మంచి చెప్తూనే అలా తిట్టి కూక పెట్టక బుదిరికిస్తున్నావు నువ్వు మళ్ళీ అలాని తిట్టు గిట్లా మన్మడు ఏమి చెప్తున్నాయి నేను.
పో అలా పెట్టుకో చేయిపో.
కింద కూర్చోస్తే ఎత్తుంటే నానమ్మ నాకు కూర్చోరాదు.
పో కూర్చోబెట్టుకో, పీట వేసుకో.
పీటేసుకొని ఎట్లా చేయాలా?
అప్పుడు చిన్నప్పుడు ఏమో మీకు ఏమైనా ఉన్నాయా కుర్చీలు ఇట్లా?
కింద కూకుని పీట పీట వేసుకొని కూకుంటుంది.
మా అమ్మకు చాలా ఫీవర్ వచ్చింది. అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, డెంగ్యూ సంథింగ్ సంథింగ్ ఏదో ఫీవర్స్ వస్తున్నాయి. దానివల్ల చాలా ఫీవర్ 2-3 రోజులు ఉంది. అందుకని చెప్పి ఇక చార్మి ఎట్లా కింద ఊకొని చేరదు కాబట్టి ఇక నేను చేస్తున్నా. మా అమ్మమ్మ వచ్చి ఈ అప్పాలకు ఏమేమి అవసరం పడతాయో అవన్నీ కల్పించింది. ఇక నేను పిండి విసికి రొట్టెలత్తుంది ఏమైనా అప్పాలు చేస్తున్నా. రొట్టెలత్తుంది ఏమైనా అప్పాలు చేస్తున్నా. అంటే అంటారు కదా మీ అమ్మ ఉండగా నువ్వేందుకు చేస్తున్నావు అని, అందుకని చెప్పి చెప్తున్నా. ఇక పోయిగా అన్నగారిని మొదలు పెట్టమా.
స్నానం చేసిండు కావచ్చు, పోతున్నావు పని చెప్తా.
ఎసై అని ఎసై ఎసై అని ఎసై.
మా బావ అయితే స్నానం చేసిండు. బావా బావా అప్పాలు చేద్దుదానే.
షార్టా పెద్ద వీడియోనా గిట్ట పెట్టి,
ఏ అది నాదు,
షార్టా పెద్ద వీడియోనా గిట్ట పెట్టి.
ఏ అది నాదు, నువ్వు అప్పాలు చేద్దుదా.
నేను చెయ్య, నాకు మొత్తం ఎడిట్ అవుతుంది ఇప్పుడు. మళ్ళీ నేను వేరేకై పోయేది ఉంది.
పోవులేదు, ఎటు పోవులేదు, నువ్వు అప్పాలు చెయ్యు. రంజిత్ ఎత్తుండు అక్కడ.
ఆడి చేస్తే ఇప్పుడు ఆనికి నాకు కొంత ఎందుకు ఎడుతున్నావు నువ్వు?
అబ్బా రంజిత్ ఎత్తుండే. ఇప్పుడు రంజిత్ ఎందుకు ఎత్తుండే చెప్పు, తెలుసా నీకు అది?
ఇగో నీకెప్పుడో చెప్పిట నాకు ఇటువంటి
చార్మి ప్రెగ్నెంట్ అని చెప్తుండు. మరి నేను కూడా ప్రెగ్నెంట్ కదా, నువ్వు వేయాలి కదా.
చేస్తే నేను నాకు టైం ఉన్నప్పుడు చేస్తా, ఇప్పుడు నాకు వేరే పని ఉన్నది.
వేరే పని ఉంటే నాకు తెలియదు. మా తమ్ముడు పోయి పిండి పట్టించుకొచ్చిండు, పెట్టిండు.
మీ అమ్మ చేయమనిగా మీరు చేసుకోరు
మా అమ్మ లేదు కదా, పనిపోయింది.
అని పని ముందర పెట్టుకొని ఇది కూడా ఒక పనే కదా, అప్పాలు చేసుకున్నాడు. మళ్ళీ ఆ పని ఎందుకు?
అది నైట్ చేస్తా అంటుంది, నైట్ దాకా కోలు ఉండాలా? మా అమ్మ వచ్చేలోపు మంచిగా వేసి పెడితే మా అమ్మ మెచ్చుకుంటుంది.
నేర్చుకున్నాడేమో కానీ నాకు అది చేసుడు అంటే రిస్క్ అనిపిస్తుంది, చెయ్యబుద్ధి కాదు.
కాదు బావా, మొన్న బజ్జీలు చేసినావు. బజ్జీలు ఎట్లా చేసినావు? చేయరాందేగా చేసింది, మంచిగా రాలేవా? ఏదైనా అత్తయ్య బావా, రొట్టెలైనా ఏవైనా అన్నీ ఒకటే తీరు.
వచ్చినాయి కరెక్ట్
చేయరాంది కూడా చేస్తే చేయొస్తుంది.
చెయ్యత్తది కానీ నాకు అంత నచ్చదే. అవి అవి వెయ్యరాంది ఇప్పుడు వెయ్యమంటది. ఇది ఒకటి ఏదో ఒక పని ఎందుకు నాకు చెప్తా.
నేను ఏదో ఒక పని ఎత్తలేనే.
ఇప్పుడు ఆడొక పిసోడు, ఆడు మా అమ్మని చేయమనొచ్చుగా.
నీకు తెలియదా, అత్తమ్మకు జ్వరం వచ్చింది, జ్వరం వచ్చిందని రంజిత్ ఎత్తుండు.
ఇప్పుడు మీ అమ్మకి జ్వరం వచ్చిందా మరి?
మా అమ్మ పనిపోయింది కదా.
అయ్యో మీ అమ్మ బాగా తప్పించుకుంటుంది పని. మిర్చిలైనా ఎవరైనా చేసి పెట్టేది మీ అమ్మ, నేను కాదు. ఆటల పనులన్నీ నాకు చెప్పుకుంటూ చేస్తావు.
నా కోసం చేసి పెడితే ఏమవుతుంది బావ, ప్లీజ్ చెయ్యే, చెయ్యు, చెయ్యరాదు.
ప్లీజ్ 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 చెయ్యే, గింతగానం అడుగుతున్నా.
నువ్వు బతిలాడుడు కాదు.
తర్వాత మనకే వెనకత్తది కదా ఫ్యూచర్లో.
ఏంటిది అప్పాలు చేసుకుంటా కూర్చున్నా రోజు?
రోజు అంటలేను, పండగప్పుడు మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో అత్తమ్మ ఉన్నా మామయ్య ఉన్నా వాళ్ళకి వేసి పెట్టేది మనమే కదా. నువ్వు నాకు సహాయపడితే ఇద్దరం కలిసి చేద్దాం. నేను ఇప్పుడు నువ్వు అట్లా అట్లా అంటున్నావు కదా, మరి నేను ప్రెగ్నెంట్ పెట్టుకొని ఎట్లా చేయాలి అయిపో? చెయ్యి చెయ్యి.
నిన్ను రోజు చేయమంటారు, నీకు ఇబ్బంది అవుతుందని నాకు తెలిసే. నాకు ఎంత రిస్కో నాకు కూడా తెలిసే. అమ్మోళ్ళు చేసినప్పుడు చూస్తా కాబట్టి అంత వేరేటి అనిపిస్తుంది. కాల్చుడు ఎప్పుడన్నా కాలుతా, కాల్చుడు అయితే వచ్చు. ఇక మిగతా వర్క్ అంతా నాకు అదేం తెలియనన్నా తెలియదు. ఎట్లా చేయమంటావు చెప్పి ఇప్పుడు?
అబ్బా ప్లీజ్ చెయ్యి బావా, తర్వాత ఎప్పుడన్నా మనం మన ఫ్యామిలీకే కదా చేసుకునేది. ఇప్పుడు నువ్వు అట్లా అంటున్నావు, నువ్వు ఒక్కనే. ఇప్పుడు నేను రోజు ఇప్పుడు చి అట్లా కాదు, నువ్వు ఊక చేస్తావు
అవన్నీ ఉర్రకి ఇక చెయ్యాలనా?
అంతే. అవి అవి అత్తమ్మకు ఫోన్ చేసి అడుగుతా కానీ నువ్వైతే చేయు.
ఆగమైపోయింది అనుకో. కాదు, మీ అమ్మ వచ్చినాక మెచ్చుకుంటు కాదు తిట్టుడు మొదలు పెడుతుంది. కాదు, మీ అమ్మ వచ్చినాక మెచ్చుకుంటు కాదు తిట్టుడు మొదలు పెడుతుంది మంచి రాకపోతే. అర్థమైందా?
అత్తయ్యే ఏవైనా పట్టుదల ఉంటే అన్న అత్తే.
ఏంది గింతగానం పట్టించిర్రు?
అంటే మనం ఏమన్నా తక్కువన్నామా?
తక్కువ కాదు, ఇంతగానం ఓడి చేస్తారు ఇప్పుడు.
అవి ఒకటి కాదు రెండు అప్పాలు, గారప్పాలు, మురుకులు.
ఏంటి ఏంటి మస్తు కోపం తెప్పిస్తున్నావు నువ్వు. ఇది ఇప్పుడు ఇది తోముతా ఇక్కడ ఒకటి ఉన్నది కదా, తోమ ఇదేనా?
అది కడగాలి. ఉన్నది అక్కడ. పాత్రలు బాగా తోమాలి, తల తల మెరిసేలా తోమాలి, అంతేనా? ఇంకొకటి నువ్వులు లేవడం మర్చిపోయినా, షాప్ పోయి తే సరేనా? తెస్తే అది గాలి ఇయ్యాలి, గాలి ఇస్తావు సరేనా? అది కూడా నాకే చెప్తున్నావా?
ఎస్, ఎప్పుడైతే మొత్తం చెప్తున్నావు అది కూడా నాకు చెప్తావు ఎట్లా అంట? మొత్తం మా అబ్బాయి చెప్పినామంటే అన్నీ చేసుకుంటే.
ఏంటి అవి? ఎల్లిగడ్డలు.
ఎల్లిగడ్డలు, ధనియాలు, ఇంకా జీలకర్ర.
నీకెట్లా తెలుసా?
ఇప్పుడు యూట్యూబ్లో వీళ్ళు ఎవరాక అలా చూసుకుంటే చెప్తున్నాను. ఇప్పుడు నేను కలుపుతున్నా కదా, నేను కూడా నాకు రాదు కానీ యూట్యూబ్లో మొత్తం చూసిన. ఫస్ట్ కొద్దిగా పిండి తీసుకోవాలి.
ఎప్పుడైనా అత్తమ్మన అమ్మన కలుపుతారు, ఇక వాళ్ళు కలిపితే చేసుడు ఒకటి వచ్చు. మరి కరెక్ట్ ఉందా లేదా ఎట్లా తెలియాలి నీకు?
ఏమో ఆ దేవునికి తెలుసు, ఇప్పుడు మనం కలపంగా మనకు తెలియదు. ఏమో ఆ దేవునికి తెలుసు, ఇప్పుడు మనం కలపంగా మనకు తెలియదు. లాస్ట్కు
కానీ మా అమ్మాయి ఏదో చూసిన ఒకసారి, ఎవరు చేసినా కానీ కొద్దిగా లాస్ట్కు టేస్ట్ చూస్తారు పిండిని.
ఉప్పు, అవి ఉప్పు అంటున్నాను, దీని పేరు పసుపు, కొంచెం లైట్గా.
పసుపు.
దేవుడా, మా అత్తమ్మ ముందట ఇలా అందరి ముందట నా ఇజ్జత్ పోకుండా మంచిగా వచ్చేటట్టు చూడుర్రి. నేను నా ఎంతైతే నా వంతు నేను ప్రయత్నిస్తున్నా, కానీ మంచిగా రావాలి కదా. నీళ్ళు పోయాలి కదా, నీళ్ళు పోసి కలుపుతూనే ఉండు, కలుపు. బాటిల్ సగం నీళ్ళు పోసినా కానీ గిట్లయితుంది, రెండు మొత్తం పోయాను.
మొత్తం పోయేకు మళ్ళీ ఎక్కువ అయితే.
అందుకే పిండి పక్కన పెట్టినాగా.
అత్తమ్మకు సహాయపడుతుండు అల్లుడు. ఎంత ప్రేమ అత్తమ్మ అంటే.
ఇగో రొట్టెలంటే మంచిగా ఇట్లా నీళ్ళు పోసి కలిపి చేయొచ్చు. ఇంకా ఏదైనా సరే ఇట్లా కలిపి దీనికి మాత్రం ప్రాసెస్ బాగుంటుంది. మళ్ళీ మంచిగా వస్తుందో రాదో దేవునికి తెలుసు. కానీ పో వాటర్ తీసుకురా ఇంకా. నవ్య, ఇంతకుముందు ఒకటి అన్న గుర్తుందా?
ఏంటి?
ఇది కలిపినాక టేస్ట్ ఎట్లా తెలుస్తుంది మనకు, గింతంత తీసుకొని తింటే టేస్ట్ తెలుస్తుంది అన్నావు. కానీ మనం చేసినాక దేవునికి పెడతాం ఫస్ట్, మనం తినద్దని. ఇట్లా టేస్ట్ చూసినాక ఎంగిల్ చూసినట్టు అవుతుందిగా,
అవును.
అది తప్పు కదా. అందుకే ఇప్పుడే మనం దేవునికి పెడదాం కొద్దిగా. దేవునికి పెట్టి టేస్ట్ చూసి మళ్ళీ మొత్తం వేసినాక మళ్ళీ అప్పుడు దేవునికి పెడదాం, సరేనా?
బావా అంత మీదకి ఎగిరేసి ఎందుకు కొడుతున్నావే?
అంటే పిండి మంచిగా కలుతుంది అన్నట్టు, గారెలు మంచిగా వస్తాయని ఇట్లా కొడుతున్నా. కలుపుట అయితే అయిపోయింది, కానీ ఎంత కలిపినా కానీ సప్పగా వస్తుంది. ఉప్పు కలిపినా కారం పొడి కలిపినా ఎంత వేసినా సప్పగా వస్తుంది. ఇక ఏమవుతుందో తెలియదు. అందుకే నేనేమనుకుంటున్నా చెప్పున్నా, మొన్న ఏం చేసిన మిర్చి చేయంగా ఒక మిర్చి వేసి అంటే అది సప్పగా ఉందా కారంగా ఉందా అని తిని చూసినాం కదా, ఇది కూడా అట్లనే ఒకటి వేసి చూద్దాం. మంచిగా వచ్చింది అనుకో టేస్ట్ ఉండని, లేకపోతే ఇంకా కలుపుదాం.
ఆ తెలివి కూడా ఉంది ఇప్పుడు మన దగ్గర. ఈ కవర్ అయితే ఎట్లనే ఉంది, మరి అత్తదా ఏం చేస్తుందా తెలియదు. ట్రై అయితే చేస్తుండు.
రొట్టె కిందికి ఉంటుంది కానీ మీదికి
నువ్వు కరెక్ట్ పెట్టలేవు, మిడిల్లో పెడితే కరెక్ట్ వస్తుంది.
అయినా దొడ్డున్నది. ఇంకా గట్టి వస్తుంది కాదు, ఫస్ట్ ఒకటి చూద్దామని ఇట్లా చేస్తున్నానే.
అంతే చేస్తావా? ఓ
నూనె కాగిందా కాగింది అయిందా?
బో కాలింది. దూరం ఉండు.
తీసేది ఓ ఇది ఉబ్బుతుంది. ఇలా సోడా కలిపినామా?
ఏమో
గిట్ల ఉబ్బుతున్నాయండి పూరి లెక్క.
పూరీలు ఎత్తున్నావు కావచ్చు.
నాకు గిది అర్థమవుతుంది, పూరి ఎందుకండి?
ఇక మనకు తెలియని పని కాబట్టి పూరి గారి పూరి అయింది అంతే.
రెండు అప్పాలు చేసినాం, ఒకటేమో దేవుని పెట్టినాం, ఒకటేమో మేము తిన్నాం. అయినా కానీ సప్ప ఉంది, ఎంత ఉప్పు పోసినా. ఇక మా అమ్మకు ఫోన్ చేసి అడిగినాం, అడిగితే నాన్న సప్ప ఉన్నా సరే కానీ ఇసం కావద్దురా, సప్ప ఉంటే ఏదైనా కూరలు ముంచుకొని ఛాయలు వేసుకొని తినచ్చు, ఇసం చేసుకోకు అని చెప్పింది. ఇక కొద్ది అంతా కలుపుతా ఉప్పు అంతే. తినే విధంగా
ఒక్కొక్కటి చేసుకుంటా ఒక్కొక్క ముద్ద పిసుక్కుంటా చేయు.
అంటే ఆ ముద్దలు కూడా విసుకోవన్నట్టు నువ్వు కా భలే ఉన్నది.
అంటే పిసుకామంటే ముద్దలు పిసికిత్తా కూర్చొని కుర్చీ మీద కూర్చొని.
నువ్వు పని చేసేటట్టు కనబడుతున్నావు ఇప్పుడు. ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలనా, ఒక లోకంలో వీళ్ళే ప్రెగ్నెన్సీ అయినట్టు చేస్తుర్రు, మమ్మల్ని అంత టార్చర్ పోసుకుంటారు. అందుకే పిల్లలను ఎప్పుడు గౌరవంగా చూసుకోవద్దు, నెత్తి మీద ఎక్కించుకోవద్దు, ఇట్లా పనులు చెప్తారు.
ఏం పనులు చెప్పినా?
అప్పాలు చేయరు అవి ఇవి అనుకుంటే ఎన్ని అని చెప్తలేరు ఇప్పుడు.
ఇప్పుడు మీకు చెప్తున్నాం, తర్వాత మేము చేస్తాం. ఇప్పుడు మీకు చెప్తున్నాం, తర్వాత మేము చేస్తాం.
అర్థం చేసుకోవాలి మరి. మంచి వస్తున్నాయా చూడు,
అత్తున్నాయి. ఎక్స్పర్టా? మొత్తం తీసుకుంటే ఇసిరేయబడుతుంది.
చేయడం పని ఇది, ఎక్స్పర్ట్ కాదు.
పేపర్ లెక్క వచ్చిందా?
ఇక చాలు. ఇవేమో మనం మురుకులు వద్దాం, ఇదే లాస్ట్. ఇక తర్వాత కాల్చుడు ఒకటే పని ఉంది.
కంప్లీట్.
నవ్య అయిపోయినాయి ఇక కాలుపో.
అబ్బా ప్లీజ్ వేసి అయిపోయి ఆయనతో చేసిన ఆయనతో నాలుగు చేసేస్తే అయిపోతుంది ఇక.
ఏంటిది మొత్తం సాతన అయితే లేదు, ఇప్పుడు చేసుడే ఎక్కువ. ఓ
అబ్బా నేను అన్నం తిన్నాక ఎత్తా, సగం నువ్వు చెయ్యు, సగం నేను చేస్తా.
సరే, అన్నము కావాలని మెల్లగా తిన్నావు అనుకో దెబ్బలు తింటావు చెప్తున్నా.
ఏ తొందరనే తింటా, నీకు చేతన అయితే లేదు అంటున్నావుగా.
ఇక స్టార్ట్ చేద్దాం.
కంచుడు బాగా చిన్నగా ఉందిగా బావా.
ఇలా రెండు పడతాయి అసలు, గింత చిన్నది పెడతావు నవ్య.
అంటే ఇంట్లున్నది ఇంట్లున్న దాంతో సరిపెట్టుకోవాలంటారు కదా.
అంటే వేరే వాళ్ళని అడగద్దని ఇంట్లో ఉన్నదాన్ని వాడుకుంటురా?
మళ్ళా పండగ అందరు చేసుకుంటారు. ఇక ఎవరిని అడిగినా ఎవరిస్తారు, ఎవరు ఇయ్యరు. మన ఇంట్లో ఉన్న దాంతో సరిపెట్టుకోవాలి.
సరే తొందర అన్నం తినిపోయా.
1 hour later.
అప్పాలు చేస్తున్నా.
మంచిది మా బుజ్జి, మంచిది మా బుజ్జి.
నువ్వు వచ్చేసరికి నీకు యాస వస్తుందని చేస్తున్నా.
అంటే అమ్మ బయట పని చేసి వచ్చింది, ఎంత అలసిపోతుందేమో బావా చేసి పెట్టు బావా అంటే నాకేమో చేయరాదు, అందుకే ఇక నవ్యతోటి చేయించిన మొత్తం. పిండి విసికింది పాపం, అవన్నీ చేసింది, ఇప్పుడు ఏమో కాలుతుంది.
కలకల అంటున్నా, ఇంకుంది పిండి మురుకులు.
2 hours later.
నవ్య మంచిగా ఉన్నాయా?
మంచిగా.
నేను చేస్తే మంచిగానే ఉంటాయి కానీ సంతోషమా? ఇప్పుడు సంతోషంగా ఉందా?
ఉంది.
ఎందుకు సంతోషమే? నాతోటి చేయించినందుక?
ఏ కాదు బావా, కానీ నువ్వు చేసినందుకు సంతోషమే. కానీ మా అమ్మ వచ్చినాక ఇట్లా మా అమ్మకు పనికి వచ్చి ఇబ్బంది అవుతుందని నువ్వు చేసి పెట్టినావు కదా, అట్లా సంతోషంగా ఉంది. ఎందుకంటే అమ్మని అర్థం చేసుకున్నావు కదా, ఆ ప్రేమ నచ్చింది నాకు. ఇట్లా ప్రేమ కలిపి చేసినావు కదా, అందుకనే నచ్చింది.
ఆ ప్రేమ కలిపి చేసినా కానీ ఆ ప్రేమ జీవితాంతం గుర్తుంచుకుంటే మంచిగా ఉంటుంది.
అవును కానీ బావా, మా అమ్మ వచ్చింది నీకు ఎట్లా తెలుసు? అప్పటిదాకా నువ్వు చేసినావు, ఆ తర్వాత నువ్వు నవ్యాదా ఇవి ఎద్దు అని నాకు ఇచ్చినావు. మా అమ్మ వచ్చినాక నవ్యనే చేసింది, నవ్యనే నీకోసం చేసింది అత్తమ్మ అనుకుంటే చెప్పేసరికి మా అమ్మ మస్తు సంతోషం అవుడు, మా అమ్మ మస్తు సంతోషం అవుడు. నేను చెయ్యలే చేయలేను, మా అమ్మకు తెలియని తెలియదు.
అట్లా ఎందుకు చెప్పిన అంటే మీ అమ్మ నీ మీద ప్రేమ ఉన్నది కదా, ఆ ప్రేమ ఇంకా 100 రెట్లు పెరగాలని అట్లా చెప్పిన. ఆ ప్రేమ ఇంకా 100 రెట్లు పెరగాలని అట్లా చెప్పిన.
ఈ వీడియో చూసినాక తెలియదా మా అమ్మకు? తెలుస్తుంది కదా.
తెలుస్తుంది కానీ అప్పటి మందమైతే సంతోషపడ్డది కదా, అది ఆలు. అప్పటి మందమైతే సంతోషపడ్డది కదా, అది ఆలు. ఈ వీడియోలో ఏమన్నా తప్పులుంటే క్షమించండి. భార్యలకు పని చేయడం తప్పు కాదు. ఎందుకంటే మన ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు, ఏదైనా కష్టంలో ఫీవర్ వచ్చినప్పుడు, ఏ కష్టంలో అయినా సరే ఇలా పని చేయడంలో తప్పు లేదు. ఇంకా చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే ఈ వీడియోలో ఏమనుకోకండి. వీడియో అయితే చూసేసిర్రు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. Bye.